Global star Ram Charan నుంచి మరో మాస్ ప్యాకేజీ రాబోతుందని సంకేతాలు పెద్ది ఫస్ట్ షాట్ టీజర్ స్పష్టంగా ఇస్తూ ఉంది. బుచ్చిబాబు సనా దర్శకత్వంలో రూపొందుతున్న ఈ యొక్క చిత్రానికి సంబంధించి శ్రీరామనవమి సందర్భంగా విడుదలైన ఫస్ట్ షాట్ వీడియో ప్రేక్షకుల్ని ఫుల్ ఎగ్జైట్ చేస్తూ ఉంది. Village atmosphere, bold makeover, sports యాంగిల్తో రామ్ చరణ్ ఈసారి విభిన్నమైన స్టైల్లో కనిపించబోతూ ఉన్నాడు. టీజర్ ప్రారంభం నుంచి చివరి వరకు గ్రామీణ నేపథ్యంలో రామ్ చరణ్ క్యారెక్టరైజేషన్ అద్భుతంగా ప్రజెంట్ చేశారు. బియ్యపు పొలాల్లో పరుగులు తీస్తూ క్రికెట్ మైదానంలో బంతిని స్టైల్గా అవుట్ ఆఫ్ the park కొడుతూ కనిపించిన రామ్ చరణ్ లుక్ అభిమానుల్ని విశేషంగా ఆకట్టుకుంటూ ఉంది. కళ్ళలో పొగరు, చేతుల్లో పవర్తో రామ్ చరణ్ పాత్రకు జీవం పోశాడనే చెప్పాలి. బుచ్చిబాబు సనా ఈ యొక్క చిత్రాన్ని ప్రతి ఫ్రేమ్ ఓ పెయింటింగ్ లాగా తీర్చిదిద్దినట్లు తెలుస్తూ ఉంది. రామ్ చరణ్ నటనలో body language, energy, sports angle అన్నీ పర్ఫెక్ట్గా ఉండేలా డిజైన్ చేసినట్లు టీజర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది. ఇక క్రికెట్ నేపథ్యంలో ఉన్న ఈ యొక్క కథలో చరణ్ ఓ క్లాస్ అండ్ మాస్ పర్ఫార్మెన్స్ అందించబోతున్నాడని ఆశలు టీజర్తో పెరిగిపోయాయి. విజువల్ పరంగా ఈ యొక్క చిత్రానికి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తూ ఉన్నాయి. Rathnavelu photography, AR Rahman music background score ఇప్పటి వరకు వైరల్ అవుతూ ఉండగా టెక్నికల్ టీం ప్రతి విజువల్ను ఇంటర్నేషనల్ స్టార్డంలో అందించేందుకు శ్రమిస్తూ ఉంది. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం మంచి రెస్పాన్స్ని అయితే సొంతం చేసుకుంది. ఇక ఈ యొక్క టీజర్లో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీని Mythri movie maker, Sukumar writings కలిసి ప్రజెంట్ చేస్తూ ఉండగా స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ యొక్క చిత్రం వచ్చే ఏడాది మార్చి 27న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క టీజర్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను రామ్ చరణ్ ఫ్యాన్స్ థియేటర్లో ప్రత్యేకంగా వేసుకొని వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే రామ్ చరణ్ డైహార్డ్ ఫ్యాన్స్ పెద్ది టీజర్ను ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని వారు వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.